చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో సంచలన తీర్పు వచ్చింది. ఐదుగురు దోషులకు ఉరిశిక్ష విధించింది కోర్టు. రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున అనురాధ దంపతుల హత్య జరిగింది. దోషులు చింటూ, వెంకటాచలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకటేష్లకు ఉరిశిక్ష విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. జరిమానా కూడా విధించింది. పదేళ్ల పాటు ఈ కోర్టు విచారణ కొనసాగింది. కేసులో ఇరవై మూడు మందిని నిందితులుగా పేర్కొన్నారు పోలీసులు. నూట ఇరవై రెండు మంది సాక్షులను విచారించింది కోర్టు. ఈ నెల ఇరవై నాలుగున ఐదుగురిపై నేర నిర్ధారణ అయింది. నిందితులకు ఉరిశిక్ష విధించింది చిత్తూరు కోర్టు. పోలీసులు సకాలంలో సాక్షులను ప్రవేశపెట్టగలిగారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ శైలజ అన్నారు. ప్రాసిక్యూషన్ టీం సమర్థవంతంగా పనిచేసింది అన్నారు. హంతకులకు కోర్టు మరణశిక్షతో పాటు డెబ్బై లక్షల నష్టపరిహారం, అపరాధ రుసుము విధించిందన్నారు శైలజ.
కో కోర్టు వారు మరణశిక్షతో పాటు డెబ్బై లక్షల విక్టిమ్ కాంపన్సేషన్ కూడా అవార్డ్ చేయడం జరిగింది. దానిలో డిసీజ్డ్ ఫ్యామిలీకి యాభై లక్షలు, డిఫెక్ట్ కంప్లైనెంట్ అయినటువంటి డిఫెక్ట్ కంప్లైనెంట్కి ఇరవై లక్షలు అవార్డ్ చేయడం జరిగింది.
ఈ కేసుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
అంటే దాదాపు పదేళ్ల పాటు నడిచినటువంటి ఈ కేసు తీర్పు ఎట్టకేలకు ఈరోజు వచ్చింది. అయితే ఇరవై నాలుగో తారీఖునే ఈ కేసుకు సంబంధించి నిర్ధారణ అయిన తర్వాత ఐదుగురిని నేరస్తులుగా గుర్తించింది. మిగతా పదహారు మందిని నిర్దోషులుగానే కోర్టు విడుదల చేసిన తర్వాత ఈరోజు అంటే ఇరవై నాలుగో తారీఖునే ఈ కేసు తీర్పు వస్తుందని చెప్పేసి భావించిన మూడు సార్లు వాయిదా వేసి ఎట్టకేలకు తీర్పుని వెల్లడించారు న్యాయమూర్తి. ఆరవ అదనపు జిల్లా కోర్టులో ఈ తీర్పు వచ్చింది. అయితే తీర్పు వచ్చే సమయంలో ఉత్కంఠమైనటువంటి వాతావరణమే కొనసాగింది. పూర్తిగా పోలీస్ బందోబస్తు కొనసాగింది. ఎందుకంటే చింటూపై ఈ కేసుతో పాటు మరో రెండు కేసులు ఉన్నాయి. ఒకటి మాజీ ఎమ్మెల్యే సీకే బాబుపై క్లైమోర్ మైన్స్ పేల్చిన ఘటన, మరొకటి అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడని చెప్పి బంగారుపాలెంలో కూడా కేసు ఉంది. అయితే ఈ రెండు కేసులు ఓవైపు నడుస్తుండగానే ఈ కేసుకు సంబంధించి ఏదైతే మేయర్ దంపతుల జంట హత్యల కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి చింటూతో పాటు ఐదు మందికి మరణశిక్ష విధించిన తర్వాత కోర్టు దగ్గర ఒకంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. అయితే పోలీసులు ముందస్తు జాగ్రత్తగానే శాంతి భద్రతలు కాపాడే విధంగానే పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు కోర్టు సముదాయం వద్ద ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే పదేళ్ల తర్వాత వచ్చిన తీర్పుపై ఎవరైతే కటారి దంపతులకు సంబంధించిన ఆ కుటుంబానికి సంబంధించినటువంటి మాజీ మేయర్ కటారి హేమలత స్పందించింది, న్యాయం గెలిచింది. పదేళ్ల పాటు ఈ కోర్టు తీర్పు వస్తుందని ఆశించాము, అందరూ సహకరించారు, ప్రత్యేకించి పోలీసులు ప్రాసిక్యూషన్ సమర్థవంతంగా పనిచేసిందని చెప్పి భావించిన నేపథ్యంలోనే ఏదైతే కటారి మోహన్కు సంబంధించినటువంటి దంపతుల హత్య కేసు ఉందో ఈ హత్య కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి కటారి హేమలత మాట్లాడిన తర్వాత కోర్టులో బయటకు వచ్చిన తర్వాత కూడా నిందితులు కస్టడీకి తీసుకున్నారు.
Right
అయితే ఇప్పటికే ఐదు మంది నిందితులు ఉన్నారు కాబట్టి ఈ నేరస్తులు అప్పీల్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు మే మ్యాజిస్ట్రేటు. అయితే వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి అప్పీలుకు వెళ్తారా, లేదంటే హైకోర్టు ఏదైతే మరణశిక్ష విధించిందో ఈ తీర్పును ఆమోదించిన తర్వాత మరణశిక్ష విధిస్తారన్నది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఈ కేసు మాత్రం ఒక తీర్పు సంచలనంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. పదేళ్ల తర్వాత వచ్చిన తీర్పుపై చిత్తూరులో కూడా పెద్ద ఎత్తున ఉత్కంఠ నెలకొంది.
రైట్ రాజు.